ఉచిత పథకాల వల్ల భవిష్యత్తులో ప్రజలకు భారం కలుగుతుందంటూ సైకిల్ యాత్ర నిర్వహించారు karimnagarకు చెందిన బెల్లపు కరుణాకర్. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో karimnagar నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన కరుణాకర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత పథకాలపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ చేలో ప్రజా దర్బార్ పేరుతో ప్లకార్డులు ప్రదర్శిస్తూ karimnagar నుండి హైదరాబాద్కు సైకిల్ పైన తరలివెళ్లారు. ముందుగా నగరంలోని మార్కెట్ రోడ్లో గల అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించిన కరుణాకర్ అక్కడి నుండి సైకిల్ యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణ పథకం అవసరం లేదన్నారు. సరైన వసతులు లేక ఎన్నో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులు నిరుపయోగంగా ఉన్నాయన్నారు. ఉచిత బస్సు పథకానికి అయ్యే ఖర్చుతో రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో అవసరమైన సదుపాయాలను కల్పించుకోవచ్చన్నారు. వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో తాను karimnagar నుండి హైదరాబాద్ వరకు సైకిల్ యాత్ర చేపడుతున్నట్లు తెలిపారు. రేపు ఉదయం ప్రజా దర్బార్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ఉచిత పథకాలపైన వినతిపత్రం అందిస్తామన్నారు.
నేను ఇప్పుడు ఏదైతే సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నానో ఉచిత పథకాలు అనేది అవసరం లేదు. ఇప్పుడు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టారో మహిళలకు ఉచిత బస్సు అనేది, దాని బదులుగా ప్రభుత్వ కళాశాలలని, పాఠశాలలని, అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాలలని వాటి గురించి పట్టించుకోమని, వారికి సరైన సదుపాయాలు కల్పించమని, ప్రభుత్వ పాఠశాలలో సరైన మూత్రశాలలు, భవన నిర్మాణాలు కూలిపోయి ఉన్న పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా ఫుల్ స్ట్రెంత్ ఉన్నప్పటికీ కూడా ఉపాధ్యాయులు లేని పాఠశాలలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దృష్టికి తీసుకువెళ్తూ karimnagar నుండి హైదరాబాద్కి ఈ సైకిల్ మీద యాత్ర చేస్తున్నాను. ప్రజా దర్బార్లో వినతి పత్రం అందజేయడం కోసం.